Kurnool జిల్లా కోసిగి మండల కేంద్రంలోని రహదారులు గుంతలమయమై ప్రజల జీవనానికి ప్రమాదకరంగా మారాయని ప్రజా సంఘాలు మండిపడ్డాయి. ముఖ్యంగా అంబేద్కర్ సర్కిల్ వద్ద పంచాయతీ కార్యాలయం ముందు రోడ్లపై గుంతలు ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. పంచాయతీ నిధులు ఉన్నప్పటికీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజా సంఘాలు, విద్యార్థి నాయకులు కలిసి కోసిగి వ్యాపారుల నుంచి చందాలు సేకరించి స్వయంగా రోడ్ల మరమ్మతులకు సిద్ధమవడంతో పరువు దెబ్బతింటుందనే భయంతో అధికారులు కేవలం కంకర తోర్లించి గుంతలు పూడ్చే పని మాత్రమే చేశారు. ఈ చర్యపై సిపిఐ మండల కార్యదర్శి ఎం గోపాల్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ వీరేష్, రైతు సంఘం మండల అధ్యక్షుడు తాయన్న, డిహెచ్పిఎస్ జిల్లా నాయకుడు ఓంకారస్వామి తదితరులు మండిపడ్డారు. రోడ్ల మరమ్మతులు తాత్కాలిక చర్యలకే పరిమితం కాకుండా నాణ్యతతో శాశ్వత పరిష్కారం చూపాలని వారు డిమాండ్ చేశారు.
గుంతలు పూడ్చాలని దానిపైన మేము ఆ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మేము ప్రోగ్రాం అయిన తర్వాత ఇక్కడ ప్రభుత్వ అధికారులు మరి ప్రజాప్రతినిధులు మాకు తెలియదు, కానీ అక్కడ వాళ్ళైతే చిన్న చిన్న ప్యాచ్లైతే పూడ్చడం జరిగింది. అలా కాకుండా కోసి గ్రామంలో చాలా చోట్ల మొన్న వర్షానికి గుంతలు పడినవి. మరి అదేవిధంగా కోసిగి మండలంలో ఉన్న గ్రామాల్లో రోడ్లు కానీ, తర్వాత ఇండ్ల ముందరున్న కాలువలు కానీ అలాంటివి దెబ్బతినడం జరిగింది. ఇలా కాకుండా పూర్తిగా
ఎవరు వేసారో తెలియదు. మనం వేయాలని అనుకున్నప్పుడు వాటి వేసినారు. అవే రోడ్లు ఇంకా బాగా వేయాలనికేసి మేము కోరుతున్నాం. ఇంకొకటి అక్కడ ఉత్తి తోకాడ కూడా చాలా చాలా డేంజర్ ఉంది. అది కూడా కొద్దిగా సిమెంట్ కంకర వేసుకేసి
విరాళాల సేకరణకు ప్రోగ్రాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి విరాళాల సేకరణలో ప్రజలు అంగిళ్ళతో పాటు అంగిట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సహకరించి 10, 20, 500 దగ్గర దాదాపు మరి సర్కిల్ కాడ నుంచి ఎల్లం పాదాల దగ్గర వరకు షాప్ టు షాప్ తిరగడం జరిగింది. అందులో భాగంగానే 3,500 రూపాయలు నిధులు సమకూర్చడం జరిగింది. ఆ నిధులతోనే ఆ గుంతలు పూడ్చాలని చెప్పేసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనుకున్నాం. కానీ అంతలోపే మరి ప్రభుత్వ అధికారులు స్పందించి అక్కడ ఉన్నటువంటి గుంతలను నామపూర్తంగా మరి మట్టి తీసుకొచ్చేసి ఆ గుంతలు పూడ్చడం జరిగింది. దీనిపై మేము వాళ్ళు స్పందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. కాకపోతే మరి నామపూర్తంగా కాకుండా మరి ప్రత్యక్షంగా రోడ్లు మరి మరమ్మతులు చేపట్టాలా. అలాగే మన కోసిగిలోనటే కాదు, వివిధ గ్రామాల్లో కూడా గుంతలతో మరి ప్రజలు నిత్యం మరి వాహనదారులు అల్లాడిపోతున్నారు. తక్షణమే అధికారులు నామపూర్తం కాకుండా మొత్తంగా మరి రోడ్లు నిర్మాణం చేపట్టాలా, లేని రోడ్లు కూడా మరి ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారులకు మరి డిమాండ్ చేస్తున్నాం. నా